Hi founders, everyone have a nice day. ఈరోజు మంచి మెసేజ్తో, మంచి ఆడియో అప్డేట్తో, మంచి ఇన్ఫర్మేషన్తో మీ అందరి ముందు మరొకసారి రావడం జరిగింది. ఈరోజు September 30th Monday, best best news మనకి ఇన్ఫర్మేషన్ కూడా రావడం జరిగింది. ఎవరికైనా ఎటువంటి సందేహాలు ఏమైనా ఉంటే ఖచ్చితంగా ఈ యొక్క మెసేజ్ ద్వారా ఖచ్చితంగా వాళ్ళు కూడా ఈ విషయం ఏంటని తెలుసుకొని తప్పకుండా వాళ్ళు కూడా మన రూట్కే వస్తారని ఆశిస్తున్నాను. అందుకోసం ఈ ఆడియో చేయడం జరిగింది. ఈ బ్లెస్డ్ onpassive కుటుంబ సభ్యులకు శుభోదయం. నేను మరొక వారం ప్రారంభించాను. మరొక రోజు చాలా ముందుగానే మీరు ప్రతిరోజు నన్ను చూడటం మరియు మరవిల్హోస కుటుంబంలో హీరోస్ వెబినార్ చూడటం ఇదే మొదటిసారి. మీలో చాలా మందిలాగే నేను ఒక సాధారణ మనిషిని, కుటుంబాన్ని పోషించడానికి ఉద్యోగం చేస్తూ రోజువారీ దినచర్యను గడుపుతున్నాను. మరియు వ్యక్తులలో కొన్నిసార్లు సందేహాలు ఉండవచ్చు, కానీ మేము ప్రతికూలతను ఉంచలేము, నిష్క్రియాత్మకంగా ఉండలేము. ఈ సమయంలో నా దృక్కోణంలో చాలా పెద్ద తప్పు అవుతుంది. నేను ఇప్పటికీ ఆన్ ప్యాసివ్లో ఎందుకు పనిచేస్తున్నాను అని వ్యక్తులు నన్ను అడిగినప్పుడు, సరే, మనం ఈ పరిస్థితిలో జీవించినప్పుడు మాత్రమే అనుభూతి చెందగల మాటలలో వివరించలేని విషయాలు ఉన్నాయి. అవి మీ అందరితో షేర్ చేసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. కొంతమంది వ్యక్తుల నుండి కొన్ని ప్రశ్నలు ఉన్నాయని నాకు తెలుసు. కాబట్టి మనం హీరోలు లేదా కమాండర్ మార్టీ గారు, Krish, Red, Michael, Mike, Gladys Collins మరియు మరెన్నో వంటి ఇతర వెబినార్లను అనుసరించాలని వారికి తెలియజేయాలని నేను చెప్తున్నాను. అందుకే ప్రజల సందేహాలు సాధారణం. నేను ఇక్కడ అడగబోతున్నాను. మేము మరొక ప్రాజెక్టులోకి ప్రవేశించినప్పుడు ఇది చాలా వాగ్దానం చేసింది. కొన్ని నెలలు బాగానే ఉంది. ఒక అందమైన ఉదయం మనం చూస్తాం మరియు బూమ్, ప్రతిదీ అదృశ్యమైంది. మేము ఆన్ ప్యాసివ్కి సైన్ అప్ చేయడానికి కారణం ఏమిటి? ఆదాయ వనరు ఉండాలంటే సరైనదా? మరియు మీరు onpassive లేదా యాష్ ముఫారేని ఎందుకు విశ్వసించారు? నా దగ్గర సమాధానం ఉందని నేను అనుకుంటున్నాను. మేము నమ్ముతున్నాము, ఎందుకంటే మేము ఒక మానవుడిని, ఒక నాయకుడిని మరియు CEO గారైన చాలా దార్శనికతతో, చాలా విజన్తో మాట్లాడిన మరియు తప్పనిసరిగా ఎల్లప్పుడూ హాజరవుతూ మరియు తన ముఖాన్ని చూపించే ఎప్పుడూ దాచడం మానుకోలేదు. వారే మన గర్వించదగల CEO గారు ash mufare గారు. అవును, ఇది నిజం. onpassive చాలా క్లిష్టమైన క్షణాలను ఎదుర్కొంది. onpassive దాడి చేయబడింది. ఆన్ ప్యాసివ్కి వ్యతిరేకంగా తప్పులు జరిగాయి. సరి అయినదా?
ఎవరు ఎప్పుడు దాచలేదా లేదా పారిపోలేదు. అవును, అతను మా నాయకుడు, మా CEO మరియు ముఖ్యంగా మానవుడు మిస్టర్ ash mufare గారు. అతను ఎప్పుడు ఏమి చెప్పాడు? Do or die, failure అనేది ఒక ఆప్షన్ కాదు. అతని దృష్టి చెక్క చెదరకుండా ఉంటుంది, ఎందుకంటే అతను ఎల్లప్పుడూ నిజాయితీగా వినయంగా ఉంటాడని అందరికీ తెలుసు. అతనికి కూడా తెలుసు, తన తప్పులను గుర్తించేటప్పుడు కూడా. ఇప్పటికే ఉన్న దానిని విశ్వసించడం చాలా సులభం. ఇంకా భౌతికంగా ఉనికిలో లేని దానిని నమ్మడం చాలా కష్టం. ఈ ఫోన్ నేను వ్రాయడానికి, సృష్టించడానికి, భాగస్వామ్యం చేయడానికి, కాళ్ళు చేయడానికి మరియు మరెన్నో ఉపయోగిస్తాను. అది భౌతికంగా ఉనికిలో ఉండక ముందు ఒకరి మనస్సులో లేకుంటే అది ఎప్పటికీ ఉండదు. ఎవరైనా మాకు ఒక దార్శనికతను అందించినందున మాత్రమే కాకుండా ఎల్లప్పుడూ పని అంకిత భావాన్ని వాగ్దానం చేసే వ్యక్తి ద్వారా, గందరగోళంలో కూడా ఎల్లప్పుడూ విశ్వసనీయత మరియు నిజాయితీని ప్రదర్శించే వ్యక్తి ద్వారా మేము కొత్త స్వచ్ఛమైన భావజాలాన్ని తీసుకువచ్చిన వ్యక్తిని నమ్ముతాము కూడా. ప్రాధాన్యత ప్రజలకు మరియు కేవలం సాధారణమైన వాటి కోసం మాత్రమే లాభాలు మరియు దుర్వినియోగ లాభాలు కాదు. మా onpassive ఈకోసిస్టమ్ ప్రపంచానికి, మానవాళికి ఖచ్చితంగా AMVతో ఉత్పత్తులను అందజేస్తుంది. దాని యొక్క జ్ఞానం మరియు సామర్థ్యం గురించి కూడా నేను మాట్లాడను, దాని గురించి మాట్లాడకండి, ఎందుకంటే ఇది నాకు తెలియని ప్రాంతం, టెక్నాలజీ ప్రాంతం. కానీ నేను పైన పేర్కొన్నవన్నీ నేను ఈ నిష్క్రియాత్మక కుటుంబంలో భాగం కావడాన్ని ఇష్టపడుతున్నాను అని చెప్పడానికి తగినంత కారణాల కంటే ఎక్కువగా ఉన్నాయి మరియు దానికి నేను కృతజ్ఞతడను. మా నాయకుడు మరియు CEO mister ash mufare కేవలం డబ్బు సంపాదించడం కోసం onpassive సృష్టించినట్లయితే అతను సంపాదించగలిగే లాభాలు మరియు లాభాలతో తన జేబులను నింపుకోకూడదనుకోవడంలో ఈ వినయం ఉంది. ఈ మాట మనకి ఎప్పుడో చెప్పారు యాష్ గారు. మీరు కట్టినటువంటి ఫౌండర్ పొజిషన్ కు $97, మీరు ప్యాకేజ్ చేసినటువంటి సబ్స్క్రిప్షన్ చేసుకున్నటువంటి $143, మరియు ఇంకొంతమంది ఫౌండర్లు $93, మరియు ఇంకొంతమంది onpassive affiliates $240, మరియు ఇంకొంతమంది onpassive affiliates $190. ఇవేవి కూడా మనం కట్టినటువంటి ఏ డబ్బు కూడా యాష్ గారు ఒక్క పైసా కూడా ముట్టునట్లేదు, ముట్టమని కూడా చెప్పారు. మన డబ్బు ప్రమేయం లేకోకుండా ఈ రోజు onpassive అంత పెద్ద ప్రభంజనం అయింది. ఎన్నో వేల కోట్లు ఖర్చు పెట్టారు. ఈ విషయాన్ని యాష్ గారు ఎప్పుడు చెప్పారు, ఫౌండర్లకు ఇన్కమ్ వస్తే తప్పించి ఆ రోజు వరకు నేను ఒక పైసా కూడా ముట్టను, నా లాభాలు కూడా నేను తీసుకోను, మా వాళ్ళు కూడా మా లాభాలు ముట్టరు అని చెప్పారు. అంతే కఠినంగా వాళ్ళు పని చేస్తున్నారు శ్రమించి. వాళ్ళ కళ్ళు ముందుట, వాళ్ళ కళ్ళు ఎదుట వాళ్ళు అసలు యాష్ గారు మన CEO గారు onpassive సృష్టికర్త, onpassive నుంచి వచ్చిన ఆదాయాన్ని ఆయన ముట్టకూడదని నిర్ణయించుకున్నారంటే ఇంకా ఆయన గొప్ప మనసుకి హ్యాట్స్ ఆఫ్ అండి.
మిస్టర్ యాష్ onpassive business గా సృష్టించారు. కానీ సమయం, జ్ఞానం, డబ్బు మరియు వస్తువులను పంచుకోవడానికి ప్రతిరోజు ప్రజలను ప్రేరేపించి షేరింగ్ బిజినెస్ గా నాకు onpassive ఒక వరమని నేను ఇప్పటికే చెప్పగలను. onpassive నన్ను ఈ అద్భుతమైన కుటుంబాన్ని కలవడానికి అనుమతించింది. చాలా మంది నాయకులు మరియు అద్భుతమైన సభ్యులు ప్రతిరోజు నాకు సహాయం చేస్తారు. నన్ను నేనుగా మార్చారు. నన్ను నేను తిరిగి కనుగొని నేను ఊహించని పనులు చేస్తాను. నేను చాలా మంది నాయకులు మరియు సభ్యుల నుండి జ్ఞానాన్ని కూడా తాగుతున్నాను. మేము తక్షణ ప్రపంచంలో జీవిస్తున్నాము. కొందరు ఆర్థికంగా కష్టతరమైన పరిస్థితుల్లో ఉన్నారు. కానీ ప్రజలు ఈ పరిస్థితుల్లో తమను తాము కనుగొన్నది మిస్టర్ యాష్ లేదా నిష్క్రియాత్మక కారణంగా కాదు. అయినప్పటికీ ఆలస్యం కారణంగా కొంతమంది వ్యక్తులు క్లిష్టంగా మారారు. నిష్క్రియాత్మకమైనది. onpassive మన జీవితాలను మారుస్తుంది. అది ఖచ్చితంగా ఉంటుంది మరియు మనం ప్రశాంతంగా ఉండి వేచి ఉండాలి. ఎందుకంటే విషయాలు ఎల్లప్పుడూ దేవుని సమయంలో జరుగుతాయి. డబ్బు ఖచ్చితంగా వస్తుంది, కానీ మనం మన వంతు కృషి చేయాలి, వేచి ఉండాలి, సానుకూల శక్తిని కొనసాగించాలి. ఎందుకంటే విశ్వం యొక్క నియమాలలో ఒకటి, మనం ఎక్కువగా దృష్టి సారించే వాటిని ఆకర్షిస్తాము. మరియు విశ్వాన్ని అనుమానించవద్దు, విశ్వాసాన్ని అనుమానించవద్దు. లేకపోతే మనం ఎప్పుడు విసిరివేస్తామో చూడండి. భూమిలోకి విత్తనం, భూమిని తవ్వి విత్తనం పెరుగుతుందో లేదో చూడటానికి మేము ప్రతిరోజు అక్కడికి వెళ్ళము, కానీ అది జరుగుతోందని మాత్రమే మాకు తెలుసు. కాబట్టి మిస్టర్ యాష్ ముఫారేని పంపించినందుకు మనం దేవునికి కృతజ్ఞతలు చెప్పాలి. Onpassive the future of internet. అత్యుత్సాహం, అత్యంత అత్యుత్సాహం. అందరూ హాయిగా ఉండండి ఫ్రెండ్స్. ఒక విత్తనం నాటితే భూమిలో ప్రతిరోజు ప్రతి క్షణం దాని వైపు మనం చూడం, కానీ లోపల అది ఖచ్చితంగా భూ ఆకర్షణతో, అది ఖచ్చితంగా భూ సపోర్ట్తో అది డెవలప్ అవుతూ ఉంటుంది. ప్రతి సెకండ్ కూడా డెవలప్ అవుతూ ఉంటుంది. ఎందుకంటే ఆ విత్తనంలో ప్రాణం పోసుకొని ఉంటుంది కాబట్టి. అది పెరగడం, అది ఎదగడం మనం చూడలేం, చూస్తాం, ఒక రోజు చూస్తాం, ఒక సమయంలో చూస్తాం, మాటి మాటికి మనం చూడలేం. అలాగే onpassive కూడా మన కళ్ళుకు కనిపించేటువంటి యాష్ గారి వెబినార్లో మాత్రమే, యాష్ గారు చెప్పే విషయాలు మాత్రమే మనం చూస్తున్నాం. కానీ బ్యాక్ ఎండ్ ఏం చేస్తున్నారు, ఎలా జరుగుతుందని ఎవరు కూడా మనం పసిగట్టలేము. అది గొప్ప వ్యవస్థ, చాలా ప్రక్రియలు ఉంటాయి, ఎన్నో వైఖరులు ఉంటాయి. అన్నిటినీ ఫేస్ చేస్తూ, చూసుకుంటూ, విశ్లేషణాత్మకంగా మనకు అర్థమయ్యే విధంగా వెబినార్ సెషన్స్లో యాష్ గారు వచ్చి మనకి క్లుప్తంగా చెప్పడం జరుగుతుంది. ఏ కంపెనీ సీఈఓలు కూడా ఇలా ప్రజల ముందరకు వచ్చి చెప్పడం జరగదండి. కేవలం మనం ఫౌండర్స్ అనే ఒకే ఒక కారణంతో యాష్ గారు మన ముందు వచ్చి వెబినార్లు పెట్టి చెబుతున్నారు. ఎంతో మంది లీడర్స్ చెబుతున్నారు. దయచేసి ఫ్రెండ్స్, ఇదన్నీ ఇట్లాంటి విషయాలన్నీ గొప్ప గొప్ప విషయాలు మనం తెలుసుకోవాలి. సమయం వచ్చింది ఫ్రెండ్స్, బాగా యాక్టివ్గా పాజిటివ్గా ఉండండి. Very soon we're going to win. మనం అనుకున్నాం సెప్టెంబర్లో ఖచ్చితంగా విన్ అవుతామని. ఎస్, మనకు సైట్ వచ్చేసిందండి, మనం అప్పుడే గెలిచినట్టు.